వర్క్ మ్యానుఫ్యాక్చరింగ్ తయారీ మస్కిటో విండోస్ యూపీ పార్టిషన్ మరియు అల్యూమినియం పార్టీషన్ అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడను సరసమైన ధరలోనే లభించును కాంటాక్ట్ కె సుబ్రహ్మణ్యం ఆచారి సెల్ నెంబర్ నైన్ సెవెన్ జీరో వన్ సిక్స్ ఫోర్ త్రీ డబల్ వన్ జీరో నెల్లూరు రోడ్డు నాగమందిరం ఎదురుగా వెంకటగిరి టౌన్ శరవణ భవ తోలిపిట సంస్థ శాఖయ్య గారి వారి భార్య వారికి హెల్త్ ప్రాబ్లం కారణంగా గతంలో మా యొక్క కాపు సంఘానికి వాళ్ళు తెలియజేయడం వల్ల మా సంఘంలో సభ్యులందరూ కూడా మా సంఘ సభ్యులతో అందరితో కూడా దానిని చర్చించి వాళ్ళకి ఏదో విధంగా ఆర్థిక సహాయం చేయాలని ఒక సుఖం వచ్చి ఈరోజు వచ్చేవారంటే మా సంఘం తరఫున అందరం కూడా పదహైదు వేల రూపాయలు ఆర్థిక సాయం చేయాలి భవిష్యత్తులో కూడా ఎలాంటి ఒక మా యొక్క కాపు సంఘం వాళ్ళకి కానీ కాపు తెలంగా పనిచే ఎవరికైనా సరైన ఆర్థిక ఇది ఉన్నప్పుడు ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు మా మా యొక్క కంపెనీ కనుక తెలియజేసినట్టయితే ఆర్థికంగా మేము భవిష్యత్తులో చేస్తాం అదేవిధంగా మా కాపు సోదరులందరూ కూడా ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు అందరూ కూడా ఈ దీని సహకారం అందించాల్సింది ప్రార్థిస్తున్నాం ప్రార్థిస్తున్నాము జై పట్టణంలో ఉన్నటువంటి కాపు సోదరులంద్రం ఈ శ్రీకృష్ణదేవరాయ కాపు బలిజ తెలగ సంఘం వెంకటగిరి అలాగే శ్రీకృష్ణదేవరాయ బలిద చేయుత ఫౌండేషన్ ద్వారా అంటే రెండు సంస్థలు ఇక్కడ మమేకమయ్యాయి బలి చేయుత ఫౌండేషన్ ప్లస్ శ్రీకృష్ణదేవరాయ కాపు బలిజ తెలగ సంఘం సంయుక్తంగా పదిహేను వేల రూపాయలు శంకరయ్య గారి భార్యకి క్యాన్సర్ తోటి ఆమె బాధపడుతుంది నోటి క్యాన్సర్ తోటి డిబిఆర్ హాస్పిటల్ నందు ఆమె చికిత్స పొందుతుంది ఆమెకి ఆర్థిక సాయం రోజు పదిహేను వేల రూపాయలు మా సంస్థ తరఫున నుంచి అందజేశాము దీన్ని మేము ఎంతో బాధ్యతగా భావిస్తున్నాము విద్య వైద్యం ఉపాధి వివాహం చావు సంఘంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాలకు ఎవరికైతే అవసరం ఉందో ఎక్కడైతే మా ఆవశ్యకత ధన సహాయం కావాలనుకుంటామో అక్కడ తప్పకుండా శ్రీకృష్ణదేవరాయ కాపు బలిజ తిలగ సంఘం వాళ్ళందరికీ కూడా చేయూతిస్తుందని చెప్పి తెలియజేసుకుంటూ భవిష్యత్తులో తేజవ్య తేజమానంగా ఈ శ్రీకృష్ణదేవరాయ కాపు బలిజ తలక సంఘాన్ని మా అధ్యక్షులు తమటం మణి గారు అలాగే ఇక్కడ ఉన్నటువంటి మా కార్యవర్గమైన అమూల్యమైన సభ్యులు గౌరవ సభ్యులు లక్కాకులు సుబ్బారావు గారు డాక్టర్ రమేష్ గారు మా సోదరుడు బకీర్ గారు గోపాల్ గారు డాక్టర్ గోపాల్ గారు అడపాల్ రావన్న ఏంటంటే మా డాక్టర్ బాలసుబ్రహ్మణ్యం అలాగే మా కులదీపన్న కులదీపన్న ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి విచ్చేసినటువంటి మెంబర్స్ తక్కువ ఎక్కడైనా సరే వెంకటగిరి నలుమూలల కాపు సోదరులకు ఎటువంటి ఆపద ఉన్నా అన్నా అంటే మేమున్నా అనే ధైర్యంతో ముందుకొచ్చి వాళ్ళకి సాయం చేస్తామని సవినయంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను